అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఉద్యోగుల సంక్షేమానికి కృషి. దసరా కానుకగా మధ్యంతర భృతి మరియు ఉగాదికి 12వ PRC పే స్కేల్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో ఈ రెండు అప్డేట్ల కోసం అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దసరా కానుకగా మధ్యంతర భృతి ప్రకటించాలి అని చెప్పేసి ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. దసరా కానుకగా ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాలి అని చెప్పేసి రజాక్ చెప్పడం జరిగింది. దసరా పండుగ కానుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతిని ప్రకటించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి షేక్ అబ్దుల్ రజాక్ ప్రభుత్వాన్ని కోరారు. సోమవారం అమరావతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ త్వరగతిన 12వ పే రివిజన్ కమిషన్ PRCని ఏర్పాటు చేసి వచ్చే ఉగాది పండుగలోగా మెరుగైన ఫిట్మెంట్ను ఉద్యోగులకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగిందండి. సో మెయిన్గా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మధ్యంతర భృతి, 12వ PRC, ఇక పెండింగ్లో ఉన్నటువంటి DA DR బకాయిలకు సంబంధించి ఈ 4 ఇష్యూస్ అయితే ప్రభుత్వం చెల్లించాల్సి అయితే ఉందండి. ఉద్యోగుల సంక్షేమానికి కృషి. సో ఆర్టీసీ బలోపేతం, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయనున్నట్లు రాష్ట్ర RTC chairman Konakalla Narayanarao AP PTD employees union నేతలకు హామీ ఇచ్చారు. ఆర్టీసీ చైర్మన్గా కొత్తగా నియమితులైన కొనకళ్లను ఆదివారం మచిలీపట్నంలోని ఈయూ రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదర్రావు నేతృత్వంలో ప్రతినిధి బృందం కలిసి సత్కరించింది. ఈ సందర్భంగా ఆర్టీసీ విలీనాంతర సమస్యలను దామోదర్ ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. విధి నిర్వహణలో రాత్రి పగలు తేడా లేకుండా విధులను నిర్వహిస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు విలీనాంతరం అందుతున్న ఈహెచ్ఎస్ ఏమాత్రం ప్రయోజనం లేదని ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. విలీనానికి ముందున్న పాత విధానం ద్వారా రెఫరల్ ఆసుపత్రుల్లో వైద్య సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు నైట్ అవుట్, డైలీ అలవెన్స్ చెల్లింపు సమస్య, ప్రభుత్వం నుంచి రావాల్సిన పదోన్నతుల్లో జాప్యం, ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సుల సంఖ్య పెంపు వంటి అంశాలను నారాయణతో చర్చించారు. ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంతో పాటు సేవలను విస్తృతం చేసి ప్రజలకు ఆర్టీసీని చేరువ చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కొనకళ్ళ స్పష్టం చేశారు. తనపై నమ్మకంతో సీఎం చంద్రబాబు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్టీసీ బలోపేతం చేయనున్నట్లు తెలిపారు. ఉద్యోగుల సహకారంతో ప్రజలకు సేవ చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు.